హిందూ జ్యోతిష శాస్త్రం ప్రకారం శనీశ్వరుడు ఒక గ్రహం. శని, Shani graham, శనీశ్వరుడు అని పలు నామాలతో పిలువబడి గ్రహ రూపంలో పూజించబడే దేవుడు ఈ శని. శనివారానికి అధిపతి శనీశ్వరుడు. కేవలం శనివారానికి మాత్రమే కాదు, ఈ వికారినామ సంవత్సరానికి రాజు కూడా శనీశ్వరుడే. సంవత్సరం ప్రారంభం ఏ రోజుతో అవుతుందో ఆ రోజు యొక్క అధిపతి ఆ సంవత్సరాన్ని మొత్తానికి రాజుగా చెప్పబడతాడు. ఈ వికారినామ సంవత్సరం శనివారంతో మొదలైంది కాబట్టి వికారి రాజు శనీశ్వరుడు. దీంతో అందరూ చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే సహజంగా జాతకంలో శనిదేవుడి ప్రభావం వల్లనే చాలామంది రకరకాలుగా బాధలు పడుతూ ఉంటారు. ఇక సంవత్సరానికి రాజు అవడం వలన శని బాధలు ఇంకా ఎక్కువగా ఉంటాయని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే శని వలన మనకు కష్టాలు మనం చేసుకునే కర్మల ఫలితంగానే కలుగుతాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సమస్త ప్రాణకోటి యొక్క పాపకర్మల ఫలితాన్ని కలిగించే దేవుడు శనిదేవుడు. శనిదేవుడి గురించి పూర్తిగా తెలియని వారు ఆయన అంటే భయపడతారు. కానీ శని అనుగ్రహం చూపిస్తే జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఒక మనిషికి కావలసిన ప్రతి సౌఖ్యాన్ని శనిదేవుడు ఒక్కడే కలిగించగలడు. అలాగే శనిదేవునికి కోపం వస్తే దానిని తట్టుకోవడం కూడా చాలా కష్టం. అనేక కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. మనిషి చేసే తప్పుల వలన ఎంతో మంచి స్థానాల్లో ఉన్న కష్టాలలో కూరుకుపోవలసి వస్తుంది. శనికి మందచరుడు అనే మరొక పేరు కూడా ఉంది. అంటే నెమ్మదిగా మెల్లమెల్లగా కదులుతాడు. అందువలన ఈ వికారినామ సంవత్సరంలో మన పనులు కూడా నెమ్మదిగా జరుగుతుంటాయి. అలా కాకుండా అది వేగంగా మన జీవితంలో శుభకార్యాలు జరగాలన్నా, విద్య, ఉద్యోగం, వైద్యపరంగా అన్నింటిలో వేగంగా పనులు జరగాలంటే శనిదేవుడు అనుగ్రహం కావాలి. మరి దానికోసం ఏమి చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. శనిదేవుని అనుగ్రహం కోసం వికారినామ సంవత్సరంలో ఉన్న అన్ని శనివారాలు కూడా శనిదేవుడిని ఆరాధించాలి. శనివారం నాడు నీలం లేదా నలుపు రంగు వస్త్రాలను ధరించాలి. శనివార నియమాలను పాటించాలి. శనివారం నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనీశ్వరునికి తైలాభిషేకం చేయాలి. ప్రతి శనివారం కాకపోయినా నెలలో ఒక శనివారమైనా సరే నల్ల నువ్వులను దానంగా ఇవ్వాలి. ఇలా శనిదేవుడికి ఇష్టమైన పనులు చేయటం వలన శని అనుగ్రహంతో మీ పనులన్నీ అనుకున్న సమయంలో అనుకున్న విధంగా జరుగుతాయి. కావున మీరు కూడా వికారినామ సంవత్సరంలో శనిదేవుని అనుగ్రహం పొంది ఆనందంగా జీవించాలంటే ఇప్పుడు చెప్పిన విధంగా చేస్తే చాలు. ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు అన్నింటా విజయం మీ సొంతమవుతుంది.
మర్చిపోవద్దు.